హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనకి సంక్రాంతి పండుగ అయితే వస్తుంది కదండి. సంక్రాంతి పండగలో కొత్త అల్లుళ్ళ కోసం, కొత్త కోడళ్ళ కోసం అయితే నేను బాదం కోడి పులుసు, రాగిసంగటి చేశానండి. చాలా స్పైసీగా టేస్ట్ అయితే గుమగుమలాడుతూ అదిరిపోయిందండి. చూసారు కదా, రాగి సంకటికైతే నేను చెయ్యిని కాస్త తడి చేసుకొని ముద్దగా చుట్టుకొని ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. వేడి వేడిగా గీనైతే మరిగించి రాగి సంకటిపై వేసి వేడి వేడిగా కోడి పులుసుని వేశాను. పక్కనే కోడి కూరను కూడా వేసుకున్నాను. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా బాదం కోడి పులుసు, రాగిసంగటి కర్రీ చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. ఒక్కసారి నేను చెప్పిన టిప్స్తో అయితే చేయండి. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్ అయితే సపోర్ట్ ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ని నీట్గా కడిగేసుకొని ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. మనం వేసుకున్న ఐటమ్స్ మొత్తం చికెన్లో బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవరు రెస్ట్ ఇచ్చుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాను. హీట్ ఎక్కిన తర్వాత రెండు టీ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. పెద్ద టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒక లవంగ, దాల్చిన చెక్క, విలాచి, స్టార్ అనాస వేసుకొని బాగా వేయించుకోవాలి. అదే పాన్లో టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ని మూడు కట్ చేసుకున్నాను, వేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని కాస్త బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే కాస్త బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక టమాటాని వేసుకుందాం. టమాటా, ఆనియను బాగా సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా, ఆనియను సాఫ్ట్గా మగ్గింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లార్చేసుకోండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, స్పైసెస్ మొత్తం వేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. మగ్గించుకున్న టమాటాని, ఉల్లిపాయని మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు మీడియం సైజ్ వెల్లుల్లిపాయని వేసుకోవాలి. రెండు ఇంచీలు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వేసుకుందాం. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, బాదంని త్రీ ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను, వేసుకుందాము. రెండు టీ స్పూన్ని గసగసాలను కూడా నానబెట్టుకున్నానండి త్రీ అవర్స్ ముందు. గసగసాలను కూడా వేసుకుందాం. మొత్తం మెత్తగా పేస్ట్లా పట్టేసుకోవాలి. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ మూడు నాలుగు స్పూన్లు వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులను వేసుకోవాలి. సారీ అండి, వీడియో అయితే స్కిప్ అయింది. సన్నగా కట్ చేసుకున్న మూడు ఆనియన్స్ని, నాలుగు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను పసుపుని వేసుకోవాలి. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా వేగినాయి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న చికెన్ని వేసుకుందాం.
కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని సాఫ్ట్గా మగ్గించుకోవాలి చికెన్ని. హాఫ్ టీ స్పూను సాల్ట్ని వేసుకోవాలి. కలుపుకోండి. ఆల్రెడీ చికెన్లో మనం కాస్త సాల్ట్ వేసాము, మళ్ళీ చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గించుకోవాలి. చికెను బాగా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మసాలా పేస్ట్ మొత్తం చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్లుగా కలుపుకొని మగ్గించుకోవాలి. కర్రీ మొత్తం బాగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు బాగా మగ్గించుకోవాలి. చూడండి, చికెన్ మొత్తం బాగా దగ్గరికి అయ్యి ఆయిల్ పైకి స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలా వాటర్ అయితే వేసుకుందాం. కలుపుకోండి. కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి అండి. చికెన్ అయితే చాలా వరకు దగ్గర పడింది. ఇప్పుడు వేయించుకున్న ధనియాలు జీరా పొడిని అయితే వేసుకోవాలి. కలుపుకోండి. ధనియాలు జీరా పొడి వేసిన తర్వాత మనం మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే కొత్తిమీరని వేసుకుందాము. కలుపుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే బాదం కోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి స్టైల్లో ట్రై చేయండి. రాగి సంకటి గురించి అయితే నేను ఒక లీటర్ వాటర్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఈ లీటర్ వాటర్కి రాగి పిండిని అయితే ఒక పావు కేజీ తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న రాగి పిండిలో మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అట్లు పిండి ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఎసరైతే బాగా కాగింది అండి. కన్సిస్టెన్సీ ఎలా ఉందో, మనం దోశలకి ఎలా కన్సిస్టెన్సీ ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇంకంతకంటే పలచన చేయకూడదు, అంతకంటే చిక్కగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకుని ఉంచుకున్న రాగి పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఎసరులో కలుపుకోవాలి. ఉండలు లేకుండా రాగి పిండి వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసారా అలా ఉంటుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. పిండి అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం పొడి పిండిని వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. రాగి పిండి పడుతుందో అంత రాగి పిండి వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అలా ఉండాలండి. బోండాలు వేసుకుంటాం కదా, బోండాలు వేసుకున్నంత కన్సిస్టెన్సీలో ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత గట్టి పడుతుందండి. మరీ ఎక్కువ పిండి వేసామంటే గట్టిగా అయిపోతుంది, తినడానికి అంత టేస్ట్ అనిపించదు. రాగి పిండిని పోసిన తర్వాత ఐదారు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఎంతో టేస్ట్గా బాదం కోడి పులుసు రాగి సంకటి అయితే రెడీ అయిపోయి. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.